నల్లగొండ పట్టణ కేంద్రం, హైదరాబాద్ హైవేకు ఆనుకొని ఉన్నటువంటి ఈ 40 feet road, 12th battalion petrol bunk, అలాగే సెయింట్ మేరీ స్కూల్, స్కూల్ ప్రక్కనే ఉన్నటువంటి హైవే నుండి walkable distance, 40 feet CC road. ఈ రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి బిట్టు 2460 స్క్వేర్ యార్డు, 180 ఇంటూ 120 రోడ్ ఫేసింగ్. ఇందులో నాలా కన్వర్షను 1210 నాలా కన్వర్షను.
10 గుంటలు భూమి.
10 గుంటల భూమి, పాస్బుక్. ఈ పక్కనే డిటిసిపి లేఅవుట్ వెంచర్లు కావడం జరిగింది. హైవేకు మంచి నియరెస్ట్.